విదేశీ ఝాన్సీ పాలకుర్తి కాంగ్రెస్ లో చేస్తున్నటువంటి ఒక సూడో ఎమ్మెల్యేగా ప్రవర్తించి చేస్తున్నటువంటి అరాచకమైనటువంటి పనులను వ్యతిరేకిస్తూ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున ఆ, వ్యతిరేకత ప్రదర్శిస్తున్నారు. ఈ రోజు వీరంతా కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి విదేశీ ఝాన్సీ అసలు నీవేంది, అసలు ఇక్కడ నీకు ఓటు హక్కు కూడా లేదు, నువ్వు వచ్చేసి ఇక్కడ సూడో ఎమ్మెల్యేగా ప్రవర్తిస్తూ మా మీద నీ దౌర్జన్యం ఏంటంటూ దుమ్మెత్తిపోశారు. ఈ రకంగా కాంగ్రెస్ పార్టీలో భారీ చీలిక ఏర్పడ్డది. కాంగ్రెస్ పార్టీని ఖతం చేస్తావా పాలకుర్తిలో అంటూ వారు తీవ్రంగా ఆ, ఆగ్రహంతో ఆ, విదేశీ ఝాన్సీ మీద విరుచుకుపోవడం జరిగింది.
తీసుకొని అందరితో మాట్లాడండి. పాత కొత్త ఇప్పుడున్న మమ్మల్ని సస్పెండ్ చేసిన వాళ్ళని కనీసం షోకాజ్ నోటీస్ ఇవ్వకుండా చేసినాక కూడా మరి మీరు చొరవ తీసుకోవాలి ఖచ్చితంగా. మేము నేను నేను పోయినా మాట్లాడినా, మా పీసీసీ అధ్యక్షులతో మాట్లాడినా, ఇంకొకరితో మాట్లాడినా, ఇంకొకరితో మాట్లాడినా, మిగతా వాళ్ళు కూడా మాట్లాడారు. వాళ్ళు కూడా తిరుపతి రెడ్డి గారు కూడా ఆ ప్రయత్నాలు చేస్తాను. ఎందుకంటే కలిసిపోవాలనే చేస్తాను తప్ప పార్టీని విచ్ఛిన్నం చేయాలని దొంగలను పెట్టుకొని, దొంగల ముఠాను పెట్టుకొని, ఆలీబాబా అరడజన్ దొంగలు లెక్క ఎంబడి చేరిన వాళ్ళతోటి పెట్టుకొని వీళ్ళ మీద దాడి చేయాలా, వాళ్ళని చేయాలా, వీళ్ళని చేయాలి, పోలీసులతో బెదిరేయాలని చెప్పని మీరు ప్రయత్నాలు చేస్తారు. ఆ ప్రయత్నాలన్నీ మాకు తెలుసు, ఎవరెవరికి ఫోన్లు చేసిందో కూడా తెలుసు. ప్రతిదీ మా దగ్గర పిన్ టు పిన్ ఉన్నది. జాగ్రత్త, మీరు కాంగ్రెస్ పార్టీని కాపాడాలి అని కోరుకుంటున్నా. లేదు నా కాంగ్రెస్ పార్టీని కాపాడను అనుకుంటే మీరు వెళ్ళిపోండి, మేము చూసుకుంటాం. మా కాంగ్రెస్ పార్టీని మేము రక్షించుకుంటాం. ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో కాంగ్రెస్లో ఉన్నాం, ఇప్పుడు కూడా కాంగ్రెస్లో ఉన్నాం. మీ కాంట్రిబ్యూషన్ ఏంది కాంగ్రెస్ పార్టీకి? మొన్న వచ్చుడే కదా, అంతకుముందు అయితే కాంగ్రెస్ పార్టీకి మీ కాంట్రిబ్యూషన్ లేదు కదా. అదే దయాకర్ రావు గారికి మీ పైసలు ఇచ్చిన వాళ్ళు కదా, కాంగ్రెస్ అభ్యర్థిని ఓడగొట్టడానికి పైసలు ఇచ్చిన వాళ్ళే కదా మీరు. అయినా కూడా కాంగ్రెస్ పార్టీ సరే ఇక్కడ ఉన్న ఒక ఒక పెద్ద పర్వతాన్ని కొట్టాలంటే ఎవరినో ఒకరిని తీసుకురావాలని చెప్పని మరి అది సరే వీళ్ళందరూ ఒకసారి మరి.
ఈ సమావేశానికి వచ్చిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అన్నలందరికీ కూడా పేరు పేరున ఈ ప్రెస్ మీటు ఒక రెండు అంశాల మీద పెట్టడం జరిగిందన్న. ఒకటి, నిన్న ఏదైతే కాంగ్రెస్ పార్టీ నుంచి బహిష్కరణకు సస్పెన్షన్ చేసినారో దాని మీద, రెండోది తిరుపతి రెడ్డి గారి మీద ఏదైతే ఒక అనామకుడితోటి అనుచిత వ్యాఖ్యలు చేపించిందో, రెండు అంశాల మీద మేము ఈరోజు వివరించదలుచుకున్నామన్న. పెద్దలు సస్పెన్షన్ మీద మాట్లాడతారు. నేను ప్రధానంగా నిన్న ఒక పేరు ఊరు తెలియని ఒక పర్సన్ వచ్చి ఏదో భజన చేసే బ్యాచ్కి నేను అధ్యక్షుడిని అని చెప్పుకొని కొత్త బిచ్చగాడు పొద్దురడు అని చెప్పి తిరుపతి రెడ్డి గారి మీద ఏదైతే అనుచిత వ్యాఖ్యలు చేసిండో దాన్ని మేము తీవ్రంగా మొట్టమొదటిగా ఖండిస్తున్నాం. అయ్యా, నువ్వు ఇక్కడ వచ్చి కూర్చొని తిరుపతి రెడ్డి గారు ఎవరు అని మాట్లాడినావయ్యా, ఫస్ట్ నిన్ను మాట్లాడినిచ్చిన జాన్సమ్మను తిరుపతి రెడ్డి ఎవరో అడిగినాక మాట్లాడు. రెండోది, ఎలక్షన్ ముందు నువ్వు ఎక్కడున్నావో ఎక్కడ పనిచేసినావో, ఇవాళ ఏం మాట్లాడుతున్నావో, ఆ రోజు కాటికాపర్లకి ఎక్కడ కూర్చున్నావో పవార్ ఒక్కసారి వెనుకో తిరిగి ఆలోచించుకున్నాక తిరుపతి రెడ్డి గారి గురించి మాట్లాడు. తిరుపతి రెడ్డి గారి గురించి నీకు తెలవకపోవచ్చు, నీ మండలంలో ఉన్న ముఖ్య నాయకులను అడుగు, నీ గ్రామ స్థాయి నాయకులను అడుగు, తిరుపతి రెడ్డి ఎవరో చెప్తారు తప్ప నీకు తెలియకుంటే నువ్వు ఇక్కడ కూర్చొని కౌన్ హే అంటే ఇంకోసారి కౌన్ హే అంటే బట్టలు కూడా బిక్కి కొడతాం. అది గుర్తు పెట్టుకొని మాట్లాడుతుర్రు మండలానికి వచ్చి మాట్లాడినప్పుడు అది మేము ప్రధానంగా హెచ్చరిస్తున్నాం పవార్. ఇంకొకటి, తిరుపతి రెడ్డి గారు ఇవాళ ఝాన్సీ మేడం గారు చెప్పినట్టు వింటేనో, పెద్దమ్మ ఏది చెప్తే అది భజన చేస్తేనో ఇవాళ ఎమ్మెల్యే తర్వాత రెండో ఎమ్మెల్యేగా ఈ కాన్స్టిట్యున్సీలో తిరుగు. ఆ రోజు ఏదైతే ఆరు నెలల ముందు ఝాన్సీ రెడ్డి గారు ఇక్కడికి వచ్చి పాలకుర్తి నియోజకవర్గంలో పోటీ చేస్తా అంటే ఆ రోజు సస్టైన్గా ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో పాటు కొత్త కార్యకర్తలను తీసుకొని నేనున్నా రేపు ఏదున్నా నేను మీ అందరికి అండగా ఉంటా అని చెప్పి ఆ రోజు ఎలక్షన్లో అందరి అందరితోటి పనిచేయించి వారి గెలుపు కోసం కృషి చేసిండు. ఇవాళ ఆ కార్యకర్తలు నన్ను నమ్ముకొని పనిచేసిండు కాబట్టి ఆ కార్యకర్తలకు అన్యాయం జరుగుతుందని అడిగిండు తప్ప వేరే ఏం అడగలే. ఆయన అవన్నీ ఎందుకు పట్టించుకోవద్దు అనుకుంటే ఇవాళ నెంబర్ టూ ఎమ్మెల్యేగా ఉండు. నీలాంటి వాళ్ళు అధికారం వచ్చినాక కొంతమంది సీనియర్లను పక్కన పెట్టి ఏదో ఝాన్సమ్మ మెప్పు పొందడం కోసమో ఇంకేదో చేయడం కోసమో స్క్రిప్ట్ రాసుకొని వచ్చి మాట్లాడడం కాదన్నా. తిరుపతి రెడ్డి గారి గురించి ఇంకోసారి అట్లా మాట్లాడడం పద్ధతి కాదు. ఇంక ఇంకొకటి, డెబ్బై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు అని చెప్పి సీనియర్ నాయకుని కూడా గురించి కూడా నువ్వు అవహేళనగా మాట్లాడినావు. అది నిజంగా వింటే నీ యొక్క విజ్ఞత ఏందనేది ఆ డెబ్బై సంవత్సరాలు అని చెప్పి నువ్వు ఉచ్చరించినప్పుడే అది మళ్ళీ చెప్పాలంటే నాకే సిగ్గు అనిపిస్తుంది. ఒక పెద్ద మనిషిని పట్టుకొని ఒక నలభై సంవత్సరాల కాంచి
గారికి అడిగినా నేను చెప్తాను. ఇప్పటి వరకు కూడా నేను కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాను, నిజాయితీగా పనిచేస్తున్నాను. మమ్మల్ని ఎందుకు సస్పెండ్ చేసింది? ఈమె ఏం అడిగినాం మేము? అమ్మ అందరినీ కలుపుకోపో, పాత వాళ్ళను కొత్త వాళ్ళని అందరూ కలుపుకోపోయి నువ్వు మన రాజకీయ భవిష్యత్తు ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బహుజన ప్రజలు ఉంటారు. రేపు సర్పంచ్ ఎంపీటీసో స్థానిక సంస్థలు ఆశ పెట్టుకుని ఉన్నారు. వాళ్ళని గెలిపించుకోవాల్సిన బాధ్యత నియోజకవర్గంలో ఒక గౌరవ పదంలో ఉన్నావు అమ్మ, నీ మీద బాధ్యత ఉందని చెప్పినావు. అది తప్ప ఏం తప్పు మాట్లాడినావు? ఎందుకు సస్పెండ్ చేస్తావు? నువ్వు సస్పెండ్ చేసే హక్కు నీకు ఎక్కడిది? నోటీస్ ఇవ్వకుండా సస్పెండ్ చేస్తావా? నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఉన్నా కూడా నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎక్కడైనా ఉందా? నువ్వు అన్ని తెచ్చుకొని నీకు డబ్బు బలం అహంకారం ఉందని అగ్రకుల అహంకారంతో రెచ్చిపోతే నేను జాటో తాడు నాయక్ వారసుడి బుద్ధి చెప్పి తిడతాను నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే నియోజకవర్గంలో అన్ని తండలు తిరుగుతా, గంటా కట్టుకొని తిరుగుతా, ఎన్ని సర్పంచులు వెళ్తావో నేను చూస్తా. మా లంబాడి జాతి నలభై ఐదు వేల ఓట్లు ఉంటే నీకు నలభై వేల ఓట్లు వేకదాటిగా పడ్డాయి. నిన్ను చూసేయలేదమ్మా. రేవంత్ రెడ్డి గారు పిలిచిండు, తమ్ముడు గెలిపించు, నియంత ఉన్నాడు అక్కడ ఎర్రబెల్లి దయాకర్రావు, నియంత ఉన్నాడు, గెలిపించని బెల్లయ్య నాయకు రేవంత్ రెడ్డి గారు పిలిచిందని చెప్పిరు. పోగులేటి శ్రీనివాస్ రెడ్డి పిలిచి చెప్పిండు, గెలిపించుకోర్రా నీకు బాధ్యత ఉంటుంది తమ్ముడని చెప్తే నేను గెలిపించినా, నీకు ఒక్క రూపాయి కూడా ఆశించినా? నువ్వు గుట్టలు అన్ని ఆక్రమించుకుంటే నేను ఎప్పుడైనా అడిగినా? నువ్వు ఇసుక దందా చేస్తుంటే ఆక్రమించినా? కోలంపా గుట్టలు మొత్తం ఆక్రమించుకుంటే నేను అడిగినా? ఝాన్సీ రెడ్డి ఎమ్మెల్యే గారు మా సోదరి, నిన్ నీ మీద మా గౌరవం ఉంది, నీ కో నీ అత్తను అదు అదుపులో పెట్టుకో, లేకపోతే రాబోయే రోజుల్లో పరిణామాలు చాలా సీరియస్ ఉంటాయి. నేను చాకలైలమ్మ వారసుని, దొడ్డి కొమరయ్య వారసుని, జాట హనుమనాయ వారసుని, మా తడకేదో చూపిస్తా, ఎంతమంది లంబాడి సర్పంచ్ని గెలిపించుకుంటావో నేను చూస్తా అమ్మా. నువ్వు మా జాతికి టార్గెట్ చేసినావు కాబట్టి నిన్ను నేను టార్గెట్ చేస్తున్నా. నువ్వు మా లంబాడి జాతిని టార్గెట్ చేసినావు కాబట్టి నిన్ను టార్గెట్ చేస్తున్నా. నువ్వు ఏం ఏం చెప్పదలుచుకున్నావు? నువ్వు ఏం చెప్పదలుచుకున్నావు? మాకు నోటీస్ ఇవ్వకుండా సస్పెండ్ చేసే హక్కు నీకు ఎక్కడిది? నియోజకవర్గంలో కొత్త నడవడిని తీసుకొస్తున్నావా? నియోజకవర్గంలో కొత్త రూపాన్ని తీసుకొస్తున్నావా? ఏం చేయాలనుకుంటున్నావు నువ్వు? మా లంబాడి జాతికి ఇచ్చే నాది గౌరవం. మా లంబాడి జాతి మీద నీకు ఉన్నదా ఇది చిత్తశుద్ధి? నీ రాజకీయ దివాలా కోరతనానికి నేను తప్పకుండా తిప్పి కొడతా. నియోజకవర్గం మొత్తం తిరుగుతా, అన్ని నియోజకవర్గంలో గ్రామ స్థాయిలో తండా స్థాయిలో తిరుగుతా, అన్ని మండలాల్లో సమావేశం పెడతా, నీ అంతు చూస్తా. మహేష్ కుమార్ గౌడు మా దళిత బహుజన బిడ్డ, ఆయన అంటే మా గౌరవం ఉంది. రేవంత్ రెడ్డి అంటే గౌరవం ఉంది, రాహుల్ గాంధీ అంటే గౌరవం ఉంది, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే అంటే గౌరవం ఉంది. నువ్వు నీ నీ నీది ఏంది ఏకపక్ష నిర్ణయాలు? నేను అమెరికా పంపిస్తా అని చెప్పి నేను తిట్టిన వాళ్ళ దగ్గర పెట్టుకుంటావు. ఎప్పుడైనా మాకు రూపాయి ఆశించినావా?
వేసినట్టు మా జనాభా ఎంత? రాహుల్ గాంధీ ఏం మాట్లాడతాడు? రాహుల్ గాంధీ గారు ఎవరుంటే వారికి అంత ఓటా అని చెప్తాడు. మనం బీసీ నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కావాలని చెప్పని మనం అసెంబ్లీలో తీర్మానం చేసి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వం. మరి మన కాంగ్రెస్ పార్టీ బీసీల కోసం చేస్తామన్న తర్వాత మీరు బీసీలకు ఇచ్చిన ప్రాధాన్యత ఏంది? అటుపోతే దేవరూపులు ఆయన పెద్ద కృష్ణమూర్తిని సస్పెండ్ చేస్తారు, ఇటొస్తే నేను మాజీ మండల పార్టీ అధ్యక్షుడిని నన్ను అంటే గౌడ దాడి మీద మీరు దాడి చేయదలుచుకున్నారా? బీసీల మీద దాడి చేయదలుచుకున్నారా? ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల మీద దాడి చేసు చేయదలుచుకున్నారా? ఏంది, ఎక్కడ తీసుకుపోతాను ఈ పార్టీని? మేము అది కదా మేము ప్రశ్నించింది ఏంది? నిన్ను ప్రశ్నించింది ఏ ప్రశ్న చేయలే. మేము ఏం అడిగినాం? జరిగిన విషయాలు అడుగుతున్నాము, అడిగినాము. ఏం అడిగినాము? అమ్మా రోకల్లా ఊళ్ళల్లా ఇట్లా అనుకుంటాను, ఎమ్మెల్యే గారు నువ్వు పని చేయని ఇత్తలేవాట, మొత్తం కోడైపోతుంది, ఎవరో కూడా లేకుండా చేస్తాడట. అది కూడా ఇంటర్నల్గానే జరుగుతుంది కదా. అది కూడా ఎవరన్నా ఒక కాంగ్రెస్ కార్యకర్త పోయి కలవాలంటే ఎమ్మెల్యే నీ వల్ల కాదా? నీకోసం మేము పని చేయలేదా? నియోజకవర్గం మొత్తం తిరిగినాం, ప్రతి ఊరు తిరిగినాం, ఏమేం చేసినాం మీకు తెలియదా?
నిన్నటి వరకు మిమ్మల్ని గౌరవించినాం, ఈ రోజు నుంచి గౌరవించాల్సిన అవసరం లేదు ఝాన్సీ రెడ్డి గారు. మీరు అనుకుంటున్నారు ఏదో వీళ్ళని పెట్టి వాళ్ళని పెట్టి ఏదో చేద్దాం అనుకుంటున్నారు. మేము భయపడం, మేము సర్దార్ సర్వాయి పాపన్న వారసులం, గుర్తుపెట్టుకోండి ఒకటి. మీరు అనుకుంటున్నారు ఏదో చేస్తే ఏదో భయపడతారు, చిన్నోళ్ళని సస్పెండ్ చేస్తే వీళ్ళని సస్పెండ్ చేస్తే మిగతా వాళ్ళు కూడా భయపడతారు, నీ దగ్గరకు వస్తారు అనుకుంటారు కావచ్చు. ఎవ్వరం భయపడము. పాలకుర్తి గడ్డ పోరాటాల గడ్డ. నేను గుర్తుల్లో పుట్టిన, మా చరిత్ర వేరు. నేను పదహారు సంవత్సరాలు ఉద్యమంలో పనిచేసిన, కమ్యూనిస్టు ఉద్యమంలో. నన్ను బెదిరియాలనుకుంటే నీ తరం కాదు, గుర్తుపెట్టుకో. మీరేదో చేసుకుంటా కాంగ్రెస్ పార్టీకి వచ్చి మీ కాంగ్రెస్ పార్టీకి ఏం నష్టం చేసినాం మీరు చూడండి విలేకరు మిత్రులారా. నిన్నగాక మొన్న మహేష్ కుమార్ గౌడ్ దగ్గర కుమార్ గౌడ్ దగ్గరికి దయచేసి మీరు అందరు చూడండి, మహేష్ కుమార్ గౌడ్ దగ్గరికి అపాయింట్మెంట్ తీసుకున్నా పోయినా మా బీసీలను మా దళిత వర్గాలను అన్యాయం చేస్తాను ఇట్లా చేస్తుంటూ పోతున్నారు అని చెప్పి వారికి పది నిమిషాలు వివరించడం జరిగింది. నా వీడియోలు అన్నీ చూపించడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది.